నమస్తే అండి అందరికీ. కామ వశీకరణ మంత్రం మీరు కోరుకున్న స్త్రీ లేదా మగాడు మీ పక్కలోకి రావాలన్నా, మీ యొక్క కోరిక తీర్చాలన్నా, మీకున్న దాహాన్ని తీర్చాలన్నా ఈ యొక్క వశీకరణ మంత్రాన్ని వారి ఫోటో మీద సంకల్పం చేయండి. ఓం క్లీం క్లీం కాళీ కరాళీ కపాల ధారణి క్లీం క్లీం అముఖం వశటం ఫట్ శీఘ్ర కార్య కార్య వశకం ఫట్ స్వాహ. యొక్క కామ వశీకరణ మంత్రాన్ని మీ పక్కలోకి ఎవరైతే రావాలి అనుకుంటున్నారో వారి ఫోటో మీద ఈ యొక్క మంత్రాన్ని సంకల్పం చేయండి. ఆ వ్యక్తిని మీ వశపరుచుకొని మీ యొక్క దాహాన్ని తీర్చుకోండి. అదేవిధంగా మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి మరియు లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మా యొక్క ఫోన్ నెంబర్కు సంప్రదించండి. మా ఫోన్ నెంబర్ 6301606398. సర్వే జన సుఖినో భవతు.